తండ్రి అయిన దేవుని నుండియు ప్రభు అయిన యేసుక్రీస్తునుండియూ కృపాసమాధానములు మీకు కలుగునుగాక ఈరోజు దేవుడు తన పరిశుద్ధ గ్రంథములో నుండి మనకనుగ్రహించిన నీటి దేవుని వాగ్దానము గ్రంథము ముప్పయో అధ్యాయము వచనము ఆయన నీ మొర్ర విని నిశ్చయముగా నిన్ను కరుణించును అని దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు నా ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా విశ్వాసముతో వినయముతో హృదయపూర్వకముగా నీవు దేవునికి మొర్రపెడితే ఆయన నీ మొరను విని నిశ్చయముగా నిన్ను కరుణించవలెనని ఆశించుచున్నాడు దేవుడు నిన్ను కరుణిస్తే నువ్వు నీతిమంతునిగా తీర్చబడతావు ఆశీర్వదించబడతావు కృంగిన స్థితి నుండి లేవనెత్తబడతావు నా ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా నీవు బీదలను చూచి నీ హృదయమున కఠినపరచుకొనకుండా వారి మీద కనికరపడి వారిని కరుణిస్తూ సత్హృదయముతో దేవునికి మొర్రపెడితే ఆయన నీ మొర్ర విని నిశ్చయముగా నిన్ను కరుణించి ఆశీర్వదించి నీ జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు అట్టి కృపదేవుడు మనందరికీ అనుగ్రహించి ఇట్టి నేటి దేవుని వాగ్దానం మీ అందరి జీవితాల్లో గాక ఆమెన్ ప్రార్థన మహాపరిశుద్ధురవైన మా దేవా దయగల మా తండ్రి నేడు మీరు మాకు అనుగ్రహించిన ఇట్టి వాగ్దానాన్ని బట్టి ముందుగా మీకు వేలాదిక స్తోత్రములు చెల్లిస్తున్నాను గడిచిన ఉదయకాలం మొదలుకుని నేటి ఈ ఉదయకాలము వరకు నీ కృపలో మమ్మును ఇంతవరకు కాచి కాపాడినందుకై మమ్మును ఇంతవరకు సజీవుల లెక్కలో ఉంచినందుకై వేలాది స్తోత్రములు చెల్లిస్తున్నాను ఈరోజు మేము చేయబోతున్న పనులన్నింటిలోనూ మా రాకపోకల్లోనూ మీరు మాకు తోడుగా ఉండండి ప్రతి విధమైన దుష్టుని బంధకాల నుండి మమ్మును విడిపించండి ప్రతివిధమైన వ్యాధి బాధ బలహీనతల నుండి విడిపించి సంపూర్ణ స్వస్థత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను ప్రతి ఒక్కరి కుటుంబాల్లో ఆర్థిక ఇబ్బందుల నుండి లేవనెత్తి క్షేమాభివృద్ధిని దయచేయమని ప్రార్థిస్తున్నాను ప్రతి ఒక్కరి జీవితాల్లో శాంతి సమాధానం నెమ్మది దయచేసి మీ కృపలో భద్రపరచమని నజరేవుడైన ఏసయ్య నామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాను నా పరలోక పరమ తండ్రి ఆమెన్ దేవుని కృప ఆయన నిత్య సన్నిధి కాపుదల సదాకాలం మీకు నడిపించును నడిపించునుగాక ఆమెన్ నా ప్రియ స్నేహితులారా మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా ప్రభు పేరిట మీ అందరికీ ప్రేమపూర్వకంగా మనవి చేస్తున్నాను దేవుడు మిమ్మల్ని దీవించునుగాక ఆమెన్ దేవుదేవునికి మహిమ కలుగునుగాక ఆమెన్